Praise the lord. ఈరోజు వాక్య భాగము కీర్తనలు నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. మనం అనుకుంటాం చాలాసార్లు, నేను ఇన్ని శ్రమలు పడుతున్నాను, మరి ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను, ఇన్ని అవమానాలు ఎదుర్కొంటున్నాను, నిందలు ఎదుర్కొంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, సంఘానికి వెళ్తున్నాను, ఎన్నో చేస్తున్నాను, ఏదేదో చేస్తున్నాను, ప్రార్థన కూడా చేస్తున్నానే, దేవునికి మొరపెడుతున్నానే అని మనం చాలాసార్లు విసుగు చెందేవారంగా, మరి సందేహించేవారంగా, దేవుణ్ణి అవమానపరిచేవారంగా మనం ఉంటా ఉంటాం. హృదయంలో గొనుక్కుంటూ ఉంటాం. బయట వాళ్ళకి కూడా కనబడనివ్వు, బయట వాళ్ళ దగ్గర కూడా ఒక్కొక్కసారి చెప్పం, కానీ హృదయంలో అయితే గొనుక్కుంటూ ఉంటాం. ఏంటి నా పరిస్థితి, ఈ ఏంటి నా ఈ శ్రమలేంటి, ఈ అవమానాలేంటి, ఈ నిందలేంటి అని మనం అనేక సార్లు కృంగిపోయే వారంగా ఉంటాం. కానీ పూర్వీకులైతే శ్రమ వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో దేవుని పైన ఆనుకున్నవారుగా ఉన్నారు, దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా ఉన్నారు. షడ్రకు మేషాకు అబేద్నెగోలకు శ్రమ వచ్చినప్పుడు లేదా ఎస్తేరుకు శ్రమ వచ్చినప్పుడు వారు దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేశారు. యూదా జనాంగం అంతటి మీదకి శాసనం వచ్చినప్పుడు మరి అది ఎస్తేరుకు తెలియబడి తెలియచేయబడినప్పుడు ఎస్తేరు తను ఏం చేసిందంటే, నేను నేను ఏమైనా పర్వాలేదు కానీ నేను నా చెలికత్తెలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామని చెప్పి తను తన చెలికత్తెలతో కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, మొరపెట్టింది. ఆ శ్రమలో మరి తను మొరపెట్టినప్పుడు దేవుడు నా శ్రమలో తనకు తోడై ఉన్నాడు, శ్రమలో తనకు ప్రత్యుత్తరం ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు, శ్రమలో తనను ఆదుకున్న దేవుడుగా ఉన్నాడు. తన్నే కాదు యోసేపు కూడా, మరి తా యోసేపే కాదు దావీదు కూడా. అలా బైబిల్లో చూసినట్లయితే చాలామంది భక్తుల జీవితాల్లో శ్రమ కలిగినప్పుడు వారు కృంగిపోలేదు, శ్రమ కలిగినప్పుడు వారు వేదన చెందలేదు, శ్రమ కలిగినప్పుడు వారు సనుక్కొనలేదు, శ్రమ కలిగినప్పుడు వారు వే కృంగి నేల మీద కృంగిపోలేదు, కానీ నేల మీద పడిపోలేదు, కానీ వారు శ్రమలో దేవుని పైన ఆనుకున్న వారుగా ఉన్నారు. అందుకే దావీదు కూడా అనేకమైన సార్లు అంటా ఉంటాడు, శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, శ్రమలో నేను యెహోవాకు ప్రార్థన చేసి తిని, శ్రమలో ఆయన నన్ను ఆదుకున్నారు, శ్రమలో నాకు సహాయం చేశారు అని ఆయన సాక్ష్యం ఇస్తూ ఉంటారు. తన అనుభవాల గుండి ఆయన మనకే ఆ విషయాలను మరి ఎంతో ధైర్యంగా, ఎంతో సంతోషంగా ఆ మాట చెప్పటానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. శ్రమ వచ్చిందా నీకు, నువ్వెవరి దగ్గరికి పరి పరిగెత్తక్కర్లేదు. శ్రమ వచ్చిందా నువ్వు ఏ మనిషిని ఆశ్రయించక్కర్లేదు. శ్రమ వచ్చిందా దేవుడిని దేవునికి మొరపెట్టు, ఆయన నిజంగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానంటున్నారు, శ్రమలో తోడై ఉంటానంటున్నారు, శ్రమ నుండి విడిపిస్తాను అంటున్నారు. దేవుడు ఇక్కడ అదే వాగ్దానం చేశారు.
శ్రమలో వారందరూ ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా శ్రమలో మొరపెట్టారు. ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చినప్పుడు మొరపెట్టారు, ఆహారం లేక ఆకలితో అలమటిస్తున్నప్పుడు మొరపెట్టారు, త్రాగటానికి నీరు లేనప్పుడు మొరపెట్టారు, అనేక శ్రమలు వచ్చినప్పుడు మొద మొరపెట్టారు. అయితే ఆ మొర పెట్టినప్పుడు దేవుని దగ్గరికి వచ్చి వారు సాగిలు పడినప్పుడు, ఆయన నామంలో మొరపెట్టినప్పుడు ఆయన వారిని విడిపించిన దేవుడుగా ఉన్నాడు. మీరు కూడా మీకు ఏదైనా శ్రమ ఉన్నట్లయితే, ఇబ్బంది ఉన్నట్లయితే, ఇరుకున్నట్లయితే మీరు కూడా దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థన చేసినప్పుడు నిజంగా ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. తొంభై ఒకటో కీర్తనలో కూడా దేవుడు సెలవిస్తున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అంటున్నాడు. అంత మాత్రమే కాక శ్రమలో తోడై ఉంటాను అంటున్నారు, శ్రమలో ఆదుకుంటాను అంటున్నారు. కాబట్టి ఆయన పక్షపాతం లేనటువంటి దేవుడు, అందరికీ సహాయం చేసే దేవుడు, అందరికీ దేవుడు, అందరికీ సహాయం సహాయకుడు ఆయన, అందరికీ ఆయన ఉపకారి, అందరికీ ఆయన మేలు చేసేటువంటి గొప్ప దేవుడు నీకున్నాడు. అధైర్యపడవద్దు, బెంగపడవద్దు, దిగులు పడవద్దు, బాధపడవద్దు. ఆయన పాదాల చెంతకు చేరు. ఆయన నామంలో, ఆ గొప్ప నామంలో, శ్రేష్టమైన ఉన్నతమైన అసమానమైన నామంలో, విడిపించుటకు శక్తి కలిగినటువంటి నామంలో నువ్వు మొరపెట్టు, దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీరిచ్చిన ఈ వాగ్దానం కొరకు వందనాలు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము నీ యొద్దకు వచ్చి మొరపెట్టినప్పుడు ప్రభువా, నువ్వు వారిని విడిపించిన దేవుడుగా ఉన్నావు. యుగాంతమందున్న మమ్మను కూడా ప్రభువా నీ యొద్దకు వచ్చి మొరపెట్టినప్పుడు విడిపించే దేవుడు అని నాయన మరి ఒక్కసారి మా గమనానికి తీసుకొచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. నాయన అనేకమైన శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆకలి దప్పికలతో, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, త్రాగటానికి నీరు లేక, నిలువ నీడ లేక అనేక మంది నిస్సహాయులుగా నిస్ నిస్సహాయులుగా ఉన్నారు ప్రభువా. వారికి మీరు సహాయం చేయండి, ఆదుకోండి తండ్రి, ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి, లేవనెత్తండి, కృప చూపించమని నాయన మీరే సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచమని, మీరు ఆకలి కొరకు ఆయుధపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.